అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమానికి కొత్త అవ్వ అయితే జాయిన్ అయింది. ఏ ఆశ్రమానికి అయితే చాలా డౌట్ ఉంటుంది, మన కొత్త ఆశ్రమం ఉంది కదా పుట్టపర్తిలో, ఆ ఆశ్రమానికి అయితే అవ్వ అయితే జాయిన్ అయ్యారు. అవ్వ ఎవరు, అవ్వ పేరేంటి, అవ్వ ఏ ఊరు నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారని ఒకసారి అవ్వ మాటలు అయితే తెలియజేద్దాం. ఫస్ట్ అవ్వతో అయితే మాట్లాడదాం. అవ్వ నమస్కారం. అవ్వ, అవ్వ మీ పేరేం పేరవ్వ?
నా పేరు విజయమ్మ అని,
విజయమ్మ. ఏ ఊరవ్వ?
పెద్దబళ్ళాపురం.
పెద్దబలాపురం. పెద్దబలాపురం అంటే కర్ణాటక. ఓకే అవ్వ, దొడ్బలాపూర్ అంటారు.
దొడ్బళ్ళాపుర.
ఓకే అవ్వ, ఎన్ని రోజులు అయింది నువ్వు ఇక్కడికి పుట్టపర్తికి వచ్చి?
20 ఏళ్ళు అయింది.
ఆహా, 20 ఏళ్ళు అయింది పుట్టపర్తికి వచ్చి.
వస్తాను పోతా ఉంటే ఇప్పుడు పర్మనెంట్గా 10 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాను, కూతురు ఇంట్లో.
ఎక్కడుంటివి? కూతురు దగ్గర ఉంటివా? ఓకే అవ్వ, ఇక్కడికి ఎందుకు రావాలనుకున్నావు ఆశ్రమానికి?
నాకు అందరూ ఆడబిడ్డలే. ఇప్పుడేమో బాగుంది చూస్తారు, ఏమన్నా చేతి కాకున్నప్పుడు వాళ్ళదే వాళ్ళకి ఎన్నో ఉంటాయి.
అవునవును,
మమ్మల్ని చూడాలంటే వాళ్ళకి కష్టము. ఇందుకో మా ఇంట్లో మేము చనిపోయినప్పుడు మా కార్యాలు వాళ్ళు చేయకూడదు.
అవునులేనా.
నాకు మగబిడ్డలు లేదు, అందువల్ల నేను ఇక్కడికి వచ్చిన్నాను
ఓకే ఓకే అవ్వ. అవ్వ వాళ్ళైతే వైశ్యాసు, అవ్వ వాళ్ళకైతే ఆడబిడ్డల కార్యాలు అయితే చేయకూడదని చెప్పి ఇక్కడ అవ్వ అయితే మన ఆశ్రమానికి అయితే వచ్చారంట. అవ్వ, ఇక్కడ నీకు ఆశ్రమం ఉందని ఎవరు చెప్పినారు?
ఓం శాంతిలో.
ఓం శాంతి వాళ్ళు చెప్పారా? ఓకే అవ్వ, ఓకే అవ్వ.
నేను ఎన్నో ఆశ్రమాలు చూస్తున్నాను, ఎక్కడి పైన ఈ అనుకూలం లేదు.
అవునా? ఓకే అవ్వ.
చేతి కాకున్నప్పుడు పంపించేస్తారు. అప్పుడు మేము బాగున్నప్పుడు వాళ్ళు కావాలా, బాగలేకున్నప్పుడు మేము కావాలా అని అడుగుతారు. అప్పుడు మనం ఏం చెప్పేకైంది అంతే.
అవునవునవ్వ. మన ఆశ్రమంలో అయితే మీరు లాస్ట్ మీ స్టేజ్ వచ్చేంత వరకు మన దగ్గరే ఉంటారు. మీరు అట్లా మేము పంపించాంలేండి అవ్వ.